ఇక హైదరాబాద్లో కూల్చివేతలపై హైడ్రా స్టేటస్ రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు 18 చోట్ల కూల్చివేతలు చేపట్టినట్లు తెలిపింది. ఇందులో ప్రముఖులకు చెందిన నిర్మాణాలు అనేకమున్నాయి. పల్లం రాజు, అక్కినేని నాగార్జున, సునీల్ రెడ్డి, బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమకు చెందిన కట్టడాలు కూల్చివేసినట్లు హైడ్రా వెల్లడించింది. లోటస్ పాండ్, మన్సూరాబాద్, బంజారాహిల్స్, బీజేఆర్ నగర్, గాజుల రామారం, అమీర్పేట్లలో కూల్చివేతలు చేపట్టింది హైడ్రా. చందానగర్, రాజేంద్రనగర్, బాచుపల్లి, బోడుప్పల్, గండిపేట, మాదాపూర్లలో అక్రమ నిర్మాణాలు కూల్చివేసినట్లు వివరించారు. మొత్తంగా చెరువులను ఆనుకొని ఉన్న 43 ఎకరాల్లో కట్టడాలను తొలగించారు. హైదరాబాద్లో కూల్చివేతలపై హైడ్రా స్టేటస్ రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు 18 చోట్ల కూల్చివేతలు చేపట్టినట్లు తెలిపింది. ఇందులో ప్రముఖులకు చెందిన నిర్మాణాలే అనేకమున్నాయి. రైట్గా హైడ్రా స్టేటస్ రిపోర్టుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి,
చాలా వరకు కూడా ఇప్పటి వరకు హైడ్రా దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ప్రముఖులు, నేతలు, రాజకీయ నేతలు ఎవరున్నా సరే అక్రమ కట్టడాలు నిర్మించిన వారైతే ఖచ్చితంగా కూల్చివేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు అయితే చూసుకోవచ్చు. నిన్న ఎన్ కన్వెన్షన్ కూడా అక్కినేని నాగార్జున కూడా 3.5 ఎకరాల పరిధిలో కట్టినటువంటి అక్రమ నిర్మాణం అని చెప్పేసి కూడా హైడ్రా కూల్చివేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా కూడా కలవర రేపిందని చెప్పుకోవచ్చు. హైడ్రాలో ఒక సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇటు నేతలు, ప్రముఖులు, ఎవరైతే సినీ ప్రముఖులు ఉన్నారో గుండెల్లో హడలెత్తించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే చెరువుల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా వదిలేది లేదని చెప్పేసి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇటు ఏవి రంగనాథ్ కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే దీంతో ఆ కూల్చివేతలు ఏవైతే ఉంటాయో వీటిపైన కూడా ప్రభుత్వానికి హైడ్రా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఏ ఏ చోట్ల కూల్చివేతలు జరిపారు, ఎన్ని చోట్ల కూల్చివేతలు జరిపారు, ఎక్కడెక్కడ జరిపారు, ఎవరివి జరిపారు అనే విషయాలపైన కూడా పూర్తిగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా ఇప్పటి వరకు దాదాపుగా నెల రోజుల నుంచి కూడా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. 18 చోట్ల కూడా కూల్చివేతలు జరిపారని చెప్పేసి హైడ్రా నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరివి అని చూసుకుంటే ఇటు అక్కినేని నాగార్జున నిన్న చూసాము, అలాగే పల్లం రాజు, సునీల్ రెడ్డి, సునీల్ రెడ్డి, అలాగే చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు, అలాగే కావేరీ చీఫ్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ కట్టడాలు కూల్చేసినట్లు కూడా ఇటు hydra రిపోర్ట్లు కూడా వెల్లడించడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, ఇటు లోటస్ పాండ్ మన్సూరాబాద్ లో, బంజారాహిల్స్, బీజీఆర్ నగర్, గాజుల రామారం, అమీర్పేటలో కూడా అక్రమ కట్టడాలు కూల్చేసినట్లు కూడా హైడ్రాలో వెల్లడించడం అయింది అని చెప్పేసి ఇటు రిపోర్ట్ లో కూడా మనకు సమాచారం అందింది. సో ఓవరాల్ గా ఇటు అక్రమ కట్టడాలు ఎక్కడున్నా సరే ఇటు చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మాణం చేసినట్లయితే ఖచ్చితంగా వాటి పట్ల చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా కూల్చివేయడమే అని చెప్పేసి ఇటు hydra కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా తెలపడం జరిగింది. అయితే హైడ్రాకు చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి cm revanth reddy కూడా మనకు చెరువుల పైన ఎవరైతే కబ్జా చేస్తున్నారో, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారో, వాటిని కబ్జా చేస్తున్నారో, కబ్జాదారుల పైన కూడా పూర్తిగా ఆ భవనాలు ఏవైతే ఉన్నాయో, ఫామ్ హౌస్లు ఎవరైతే రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, చాలా వరకు కూడా చెరువులను కబ్జా చేసి ఫామ్ హౌస్లు కూడా నిర్మించుకున్నారు. అలాంటి వారి పట్ల కూడా పూర్తిగా ఆ భవనాలను కూల్చివేసే పనులు అయితే మేము ముందుకు కొనసాగుతామని చెప్పేసి ఇటు cm revanth reddy కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇటు మిత్రులు కూడా ఎవరైతే
ఎస్ లహరి, ఇప్పటికే 18 చోట్ల కూల్చివేతలు చేపట్టినటువంటి hydra ముఖ్యంగా ప్రముఖ వ్యక్తులు ఆక్రమించినటువంటి వారి అక్రమ కట్టడాలపై దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో వారు కోర్టులో స్టే తెచ్చుకున్నప్పటికీ, ఆ స్టే అంటే కోర్టు స్టే ఇచ్చినప్పటికీ వాటిని లెక్క చేయకుండా hydra కూల్చివేతలకు దిగుతుందనే ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన ప్రభుత్వం ఎటువంటి వివరణ ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
ఎస్ పవన్, చూసాము నిన్ననే ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తున్న సమయంలో ఇటు అక్కినేని నాగార్జున కూడా సుప్రీం కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టులో కూడా పిటిషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ పిటిషన్లు కూడా మొత్తానికైతే స్టే పిటిషన్ లో ఆ hydra కూల్చివేతలపై కూడా స్టే ఇవ్వకుండానే, నోటీసులు కూడా ఇవ్వకుండానే ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేయడం జరిగిందని, దీని పట్ల కూడా స్పందించాలని చెప్పేసి ఇటు కోర్టు దగ్గర కూడా హాజరయ్యారు. దీంతో కోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆల్మోస్ట్ కూల్చి మొత్తం పూర్తి స్థాయిలో కూల్చివేసిన సమయంలో స్టే కూడా వచ్చింది. కానీ దీని పట్ల ఏవి రంగనాథ్ మాత్రం స్టే ఏది మొత్తం కూడా అవాస్తవము, ఏది కూడా అవంతా నిజమైనటువంటి వాస్తవాలు కాదు, గత ప్రభుత్వంలో కూడా పూర్తి స్థాయిలో వారికి అనుమతులు రాలేదు అని చెప్పేసి ఇటు hydra కమిషనర్ కూడా వెల్లడించడమైంది. సో మొత్తానికైతే ఇటు కోర్టు తీర్పు కావచ్చు, ఇటు మొత్తము చెరువు పరిధిలో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో కూడా ఎవరైనా సరే ఆక్రమించి నిర్మాణం చేస్తే అది ఖచ్చితంగా అనుమతి ఇచ్చినట్టు కాదు అని చెప్పేసి ఏవి రంగనాథ్ కూడా వెల్లడించడం జరిగింది. దీంతో మాకు ఉన్నది ఒకే ఒక లక్ష్యం, చెరువులను సంరక్షించడం మాత్రమే. ఆ చెరువులను సంరక్షించే వర్క్ లో ఇటు ఎఫ్టిఎల్ లో గానీ బఫర్ జోన్ లో చెరువు పరిధిలో నిర్మించినట్లయితే ఖచ్చితంగా మేము కూల్చగొట్టడమే మా పని లక్ష్యం అని చెప్పేసి ఇటు ఏవి రంగనాథ్ అయితే నిన్న ఆ ప్రెస్ లో రిలీజ్ చేయడం జరిగింది. దీంతో ఒక్కొక్కరిగా ఇటు సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, అందరి గుండెల్లో కూడా హడలెత్తించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కూడా హైదరాబాద్ నగరంలో చాలా వరకు చెరువులను కబ్జా చేసి కూడా ఇటు భవనాలు నిర్మించుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే ఫామ్ హౌస్లు నిర్మించుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా మంది కూడా అలాంటివి వెలువెట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది గుండెల్లో కూడా ఇప్పుడు భయం పుట్టుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే తరుణంలో ఇటు ప్రభుత్వానికి కూడా ఏవి రంగనాథ్
లహరి, ఇక చూస్తే ఇప్పటికే స్టేటస్ రిపోర్ట్ రిలీజ్ చేసినటువంటి hydra ఇప్పటికే అంటే 18 చోట్ల జరిగిన కూల్చివేతలతో పాటు భవిష్యత్తులో చేపట్టబోయే అక్రమ కట్టడాల కూల్చివేతలకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వెల్లడించిందా?
ఎస్ పవన్, ఇప్పటి వరకైతే ఎటువంటి సమాచారం అయితే మనకు అందలేదు. మరి తర్వాత ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చే సమాచారం ఇచ్చే అవకాశం ఉందనేది వేచి చూడాలి. సో మొత్తానికైతే ఇప్పటి వరకైతే ప్రభుత్వానికైతే hydra ఒక లేఖ రాయడం జరిగింది, ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ కూల్చివేతలు జరిగాయి, ఎన్ని ప్లేసెస్ లో జరిగాయి, ఎవరెవరికి జరిగాయి అనేది పూర్తిగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా hydra అనేది దూసుకుపోతుంది. ఎక్కడైనా సరే అక్రమాలు జరిగితే ఖచ్చితంగా భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వారి పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎక్కడైనా సరే కట్టినట్లయితే భవనాలు కూడా కన్స్ట్రక్షన్ అవుతున్న భవనాలు ఏవైనా సరే వాటిపైన పూర్తిగా కూల్చివేయడమే ఉంటుంది, మాటలు ఉండవు, కేవలం చేతలు మాత్రమే చూపిస్తాము. భారీ యంత్రాలతో, భారీ పోలీస్ బందోబస్తుతో పాటు అక్కడికి వెళ్లి మేము కూల్చే ప్రయత్నమే చేస్తాం. మొత్తానికైతే ఓవరాల్ గా హైదరాబాద్ నగరంలో చెరువులు, కుంటలు, ఏవైతే పార్కు స్థలాలు ఇవన్నీ కూడా కబ్జాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరిపైన కూడా పూర్తిగా మేము రీసెర్చ్ చేసి పరిశీలించి ఆ నిజంగా అక్కడ చెరువులని కబ్జా చేసి వాళ్ళు నిర్మించారా లేదా అని కోణంలో మొత్తం కూడా పరిశీలించి అక్కడికి వెళ్ళి మేము రియాక్ట్ అవుతామని చెప్పేసి కూడా ఏవి రంగనాథ్ చెప్పినటువంటి situation. Pawan.
Right, thank you Lahari.